అంటే వరలక్ష్మి శరత్ కుమార్ హీరోయిన్గా మన తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయినప్పటికీ కూడా హీరోయిన్ కంటే తనకి సపోర్టింగ్ క్యారెక్టర్స్లోనే ఎక్కువ ఫేమ్ అండ్ నేమ్ వచ్చిందని చెప్పొచ్చు. దాంతోనే వరలక్ష్మి శరత్ కుమార్ ప్రస్తుతం వరుస సినిమాలతో అందరినీ అలరిస్తున్నారు. తన కెరియర్ పీక్లో ఉన్న స్టేజ్లో నికోలై అనే వ్యక్తిని ప్రేమించి వివాహం చేసుకున్నారు. జూలై 2న వీరి పెళ్లి చెన్నైలో చాలా గ్రాండ్గా జరిగింది. అయితే వీరి పెళ్లికి సంబంధించిన ఫొటోస్ మాత్రం ఎక్కడ బయటికి రాలేదు. సంగీత్, హల్దీ, మెహందీ ఫంక్షన్కి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చాయి కానీ వెడ్డింగ్ ఫొటోస్ మాత్రం బయటికి రాలేదు. అయితే పెళ్లి తర్వాత జూలై 3వ తారీఖున చెన్నైలోని వెడ్డింగ్ రిసెప్షన్ని చాలా గ్రాండ్గా ఏర్పాటు చేశారు. ఈ వెడ్డింగ్ రిసెప్షన్కి సంబంధించిన కొన్ని లేటెస్ట్ ఫొటోస్ బయటకు వచ్చాయి. ఈ వెడ్డింగ్ రిసెప్షన్లో పలువురు ఫ్యామిలీ ఫ్రెండ్స్తో పాటు కొంతమంది ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులు, పొలిటీషియన్స్ కూడా అటెండ్ అయ్యి ఈ నూతన వధూవరులకి తమ కంగ్రాచులేషన్స్ తెలియజేసి ఇద్దరిని బ్లెస్ చేశారు. ఆ లేటెస్ట్ మూమెంట్స్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. ఈ ఫొటోస్ చూసిన వాళ్ళంతా వరలక్ష్మి అలానే నికోలై దంపతులకి కొత్త జీవితాన్ని స్టార్ట్ చేసినందుకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.